Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ నోటికి కమ్మగా రుచిగా ఉండే టమోటా చారు అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. మనకి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరం కాసినప్పుడు కానీ జలుబు చేసినప్పుడు కానీ మనకి ఏమి నోటికి సహించదు కదా. అలాంటప్పుడు ఒకసారి ఈ టమాటా రసం చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి కమ్మగా పుల్లగా కారంగా చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చు. మా విలేజ్ స్టైల్లో నేను ఎలా చేశానో మీతో అయితే షేర్ చేస్తాను. ఈ టమాటా చారు చాలా సింపుల్గా ఉంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక కాలు కిలో మంచి రెడ్గా ఉండే పండిన టమాటాలని తీసుకొని బాగా కడిగేసుకొని ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇక్కడ ఉండే తోడాలన్నీ మనం కోసేసుకొని ముక్కల్ని ఈ విధంగా చేసుకోవాలి. కాలు కిలో టమాటాలకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. చూడండి ఇలా పొట్టు తీసుకొని ఒలుచుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఇక్కడ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడన్నా రసం చేసేటప్పుడు కానీ ఇలాంటి స్టీల్ గిన్నెలతో చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అల్యూమినియం గిన్నెలతో అయితే చేయకూడదు టమాటా రసం కానీ ఏ రసమైనా కానీ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం మగ్గించుకోవడానికి మాత్రం వేసుకుంటున్నాం, మళ్ళీ మనం పోపు వేసుకుంటాం కాబట్టి కొద్దిగా వేసుకున్నాను. ఈ ఒక స్పూన్ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి చింతపండు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అంతా కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని చిన్న మంట మీద మనం మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. చాలా తొందరగానే మగ్గిపోతుంది. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలకి అంటే లోపలనే మగ్గిపోతుంది. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఇలా బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూను సాంబార్ పౌడర్ వేసుకోవాలి. టమాటా రసంలోకి ఈ సాంబార్ పౌడర్ వల్ల మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. గుమగుమలాడుతూ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ సాంబార్ పౌడర్ వేసిన తర్వాత స్టవ్ అయితే మనం కట్టేసుకోవాలి, ఉడికించుకోకూడదు. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేసేసాను. కలిపేసేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే మనం చేయి పెట్టుకోలేము కాబట్టి వేడిగా ఉంది. ఇప్పుడు చూడండి ఒక పది నిమిషాల తర్వాత చల్లగా అయితే ఆరిపోయింది. ఇప్పుడు మనం చేత్తో బాగా ఈ టమాటాలని మెదిపేసుకోవాలి. ఇందులోకి ఉప్పు వేసుకుందాం, మళ్ళీ కావాల్సింటే చూసుకొని వేసుకోవచ్చు. కొద్దిగా అయితే వేసుకున్నాను నేను. బాగా ఇలా పేస్ట్ లాగా మనము బాగా చేత్తోని మెదిపేసుకోవాలి. మీరు కావాలంటే ముద్దగామతో కూడా ఎనుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేత్తోనే బాగా మెదుపుకుంటున్నాను. చేత్తో చేసుకుంటేనే మనకు ఆ టమాటా చారు చాలా బాగుంటుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపించిన విధంగా బాగా మెదిపేసుకోవాలి చేత్తోనే. మనం వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇక్కడ చూపించిన విధంగా మెదిపేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది టమాటా రసంలో. బాగా ఇలా స్మూత్గా వచ్చే వరకు ఈ టమాటాలని మనం వేసిన చింతపండు అన్నీ అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. చూడండి, ఇక్కడైతే నేను బాగా ఇలా చేత్తోనే బాగా పేస్ట్ లాగా చేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్లు పోసుకుందాం. ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నేను ఒక కాలు కిలో టమాటాలే తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తో నేను ఒక రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. బాగా ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మెదిపేసుకోవాలి. నేనైతే ఈ టమాటాలని పీలంతా తీసేయలేదు, అలాగే ఉంచేసాను. మీరు కావాలంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని ఇంకో గిన్నెలోకి అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఈ గిన్నెలోనే పోపు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు నేను కొద్దిగా ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు పులుసు చూసుకొని కొద్దిగా అయితే నీళ్ళు పోసాను, ఎందుకంటే కొద్దిగా పుల్లగా ఉంది. కొద్దిగా అయితే నీళ్ళు పోసేసుకున్నాను. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి అయితే మార్చేసేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెని కడుక్కొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కొద్దిగా చిట్టపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను తలకొట్టుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయనైతే ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. బాగా ఇవి మనకి దోరలుగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్, టమాటా రసం చాలా బాగుంటుంది, టమాటా చారు. ఇప్పుడు ఇది కూడా కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ వేయడం వల్ల మనకి టమాటా చారు మంచి ఫ్లేవర్ కమ్మగా చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసిన తర్వాత చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంకొద్దిగా కారం తినే పని అయితే ఇంకో రెండు ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మనకి చారులో అంత కారం ఉంటే బాగుంటుంది, లైట్గా కారం ఉంటే సరిపోతుంది. నేను రెండు ఎండుమిర్చి రెండు పచ్చిమిర్చి అయితే వేసాను. ఇలా దోరలుగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తీసి పెట్టుకున్న టమాటా చారుని ఇందులోకి పోసేసుకోవాలి. చూడండి, ఇంకా అంతకంటే ఎక్కువ మనకు కలర్ అయితే చేంజ్ అవ్వకూడదు. ఇప్పుడు ఈ టమాటా చారుని ఇందులోకి అయితే పోసేస్తున్నాను. ఇంకోసారి మీరు ఉప్పు పులుసు చూసుకొని కావాల్సి ఉంటే ఇంకొద్దిగా ఉప్పు కానీ పులుసు కానీ చాలకపోతే ఇంకొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం మరిగించుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసాను. మిరియాల పౌడర్ వల్ల మనకి రసం ఫ్లేవర్ బాగుంటుంది టమాటా రసం. ఇప్పుడు సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నీ ఒకసారి బాగా తిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా మరిగించుకోవాలి మనము.
చూడండి, అంత అయితే బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మరిగించుకున్నాను. మనం వేసిన మిరియాల పొడి, ఇంగవ, సాంబార్ పౌడర్ వేసాం కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. గుమ్మగుమ్మలాడుతూ చాలా అంటే బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. అంతే, టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.